హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఆది ఇక తన ఫ్రెండ్ని తీసుకొచ్చి చారు తన భార్య అని, తనకి చారుకి ఒక బిడ్డ కూడా ఉన్నాడని ఇంట్లో అందరి ముందు చెప్పమని ఆద్య అంటూ ఉంటే, సరే ఆద్య చేస్తాను సాయం అని చెప్పి ఇక రఘురామ్ ఇంటికి వచ్చి తను నా భార్య, నేను తాళి కట్టిన భార్య, కావాలంటే ఫొటోస్ చూడండి, దానికి కారణం నా చేతిలో ఉన్న బిడ్డనే అని ఈ విధంగా అనడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మరి ఆద్య తన ఫ్రెండ్ని తీసుకొచ్చి చారు తన భార్య అని, చారుకి తనకి ఒక బిడ్డ కూడా ఉన్నాడన్న అబద్ధం ఎందుకు చెప్పించింది, తన తండ్రి ఎక్కడ ఉన్నాడో నిజం చెప్తుంది అనే నమ్మకంతోనే ఇదంతా చేసిందా, అసలు నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రామలక్ష్మితో రఘురాం ఉత్తరం రాపిస్తూ ఉంటాడు. పూజ్యులైన నాన్నగారికి అనగానే రామలక్ష్మి షాక్ అయిపోయి ఏంటి నాన్న అని అంటూ ఉంటే, చెప్తున్నాను కదమ్మా లెటర్ రాయి అనగానే సరే నాన్న అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే ఇక రామలక్ష్మి ఉత్తరం రాస్తూ ఉంటుంది. రఘురాం చెప్పే ప్రతి ఒక్క మాట కూడా. పూజ్యులైన నాన్నగారికి, మీరు నాకు పెళ్లి సంబంధం చూశారు, కానీ నా మనసులో ఎవరున్నారు, అసలు నా మనసుకి ఆ పెళ్లి కొడుకు నచ్చాడా లేదా అని మీరెవరూ అడగలేదు నాన్న. కానీ నేను నాకిష్టమైన నా జీవితాన్ని ఎంచుకున్నాను, నాకిష్టమైన వారితో వెళ్ళిపోతున్నాను. నా తండ్రి ఏమైపోయినా, నా కుటుంబ గౌరవం ఏమైపోయినా నాకు పర్లేదు, నేను వెళ్ళిపోతున్నాను, ఇట్లు ఏమి కానీ మీ కూతురు అని చెప్పి లెటర్లో రాపిస్తూ ఉండగా రామలక్ష్మి షాక్ అయిపోయి రఘురాం కాళ్ళ మీద పడి నాన్న అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. లెగుస్తావా లెగవా, కాళ్ళ మీద ఎందుకు పడ్డావు, అయినా నీకు ఒక తండ్రికి ఎలా విలువివ్వాలో తెలియదు, ఎలా గౌరవించాలో తెలియదు. ఇన్నాళ్ళు నా కూతురు నేను చెప్పిన మాట జమ దాటదని అనుకున్నాను, కానీ నిన్ను ఈరోజు ఆ శౌర్యతో చూసిన తర్వాత నాకే ఒళ్ళంతా కంపరంగా ఉంది. నేను ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటాను నాన్న అని చెప్పావు, పెళ్లి సంబంధం ఫిక్స్ చేశాం, తర్వాత శౌర్యని ఇష్టపడ్డావు, అయినా కూడా శౌర్యని ఇష్టపడ్డావా అని అడిగాను, శౌర్య అంటే ఇష్టం లేదు అని చెప్పావు. తర్వాత పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటుంటే నన్ను పాడు చేయాలనుకుంది ప్రశాంత్, శౌర్య కాదు అని చెప్పావు. నీ మాటలు ఎలా నమ్మాలి, ఇంట్లో ఎవరికి తెలియకుండా నువ్వు శౌర్యతో వెళ్ళాలనుకున్నావని నా తమ్ముడు చెప్పినప్పుడే నేను సగం చచ్చిపోయాను. అయినా ఇదంతా ఎందుకు చేశావని చెప్పి నేను అడగను. నీ ఇష్టమైన జీవితం, నీకు ఇష్టమైన వారితో నువ్వు స్వేచ్ఛగా వెళ్ళిపోవచ్చు, అదంతా నీ ఇష్టం అని అంటూ ఉంటే, నాన్న ఆ రోజు కూడా నేను శౌర్య సార్తో వెళ్ళిపోవడానికి వెళ్ళలేదు నాన్న. మీరు ఇలా మాట్లాడితే నేను మీతో ఎక్కడికి రాను, మిమ్మల్ని ప్రేమించను అని చెప్పడానికి మాత్రమే కేవలం అక్కడికి వెళ్ళాను నాన్న. కానీ బాబాయ్ మమ్మల్ని అలా చూసి తప్పుగా అపార్థం చేసుకున్నాడు. శౌర్య సార్ తప్పు చేయలేదు నాన్న అని చెప్తే మీరు నమ్మట్లేదు. ప్రశాంతిక దుర్మార్గుడు అని తెలిసినప్పుడు మీరు చాలా బాధపడతారు నాన్న. ప్రశాంత్ దుర్మార్గాన్ని బయటపెట్టి శౌర్య గారు మంచివాళ్ళు అని నేను ఎలాగైనా ప్రూవ్ చేస్తాను అని చెప్పి రామలక్ష్మి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకపోతే జానకి వచ్చి ఏమైందండి అని అడుగుతూ ఉంటే, ఇంకా ఏం కావాలి, రేపు గుడిలో రామలక్ష్మికి ప్రశాంత్కి పెళ్లి జరగాలని నిర్ణయించాం. కానీ రామలక్ష్మి మాత్రం రోడ్లమ్మట చెట్ట వెంట్ల పుట్ల వెంట్ల ఆ శౌరిని వెంటేసుకొని తిరుగుతుంది అని చెప్పగానే అవునా అని చెప్పి జానకి షాక్ అయిపోతుంది. జానకి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రామలక్ష్మి ఎలాగైనా ప్రశాంత్ని పెళ్లి చేసుకొని తీరాలి అనగానే, ఏమండి నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అపార్థం చేసుకోకండి, మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే జానకి వెంటనే ఇలా అంటూ ఉండగా రఘురాం సరే చెప్పు జానకి అని అంటూ ఉంటాడు. ప్రశాంత్కిచ్చి రామలక్ష్మిని పెళ్లి చేయాలనుకున్నారు కదా, ప్రశాంత్ దుర్మార్గుడు అని రామలక్ష్మి అంటుంది. మన కూతురు నోరు తెరిచి ఎప్పుడూ అబద్ధం చెప్పదు కదండి, అది తన మీద మనకున్న నమ్మకం. అలాంటి నమ్మకాన్ని రామలక్ష్మి వమ్ము చేస్తుంది అని నేను అనుకోవట్లేదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. రామలక్ష్మి నిజంగా ప్రశాంత్ అలా చేయకపోతే తను దుర్మార్గుడు అని సారీ సార్ని ప్రేమించినందుకు తను మంచివాడని చెప్పేది కదా. అయినా రామలక్ష్మి మనసులో శౌర్య ఉన్నాడా లేదా అని పక్కన పెడితే ప్రశాంత్ తన మనసులో లేనప్పుడు తను ఎలా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండగలదు అని ఈ విధంగా రఘురాం అంటూ ఉంటే, జానకి అంటూ ఉంటే రఘురాం అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆద్యం మాత్రం తన తండ్రి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు నాన్నని ఎలా బయటకు తీసుకురావాలి, ఈ చారుకి ఏం చెప్పినా అర్థం కావట్లేదు, ఎంత చెప్పినా వినట్లేదు. సేను బావని నన్ను కలిపే వరకు మా నాన్నని చూపించను అని బెదిరిస్తుంది. నాన్న ఆచూకీ తెలుసుకోవడం ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే ఆది చెప్పినట్లు చారు ఇక హాల్లో పడక వేసుకొని పడుకుంటుంది. పద్మ పార్వతి ఇద్దరు కూడా బెడ్షీట్లు తీసుకొచ్చి చారు పక్కన అటొకలు ఇటొకలు పడుకోవడంతో ఏంటి మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటే, నిన్ను ఇక్కడ కానీ అన్నయ్య చూస్తే కొంపలు అంటుకుపోతాయే అని అంటూ ఉంటే, కొంపలు అంటుకుపోవాలని నీ కొడుకుని పిలిచి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలనే కదా ఇదంతా చేస్తున్నాను, మళ్ళీ మీరేంటి ఇక్కడ వెళ్తారా వెళ్ళరా అని అడుగుతూ ఉంటే, మేము వెళ్ళం ఇక్కడే పడుకుంటాం అని అంటూ ఉంటారు. అయితే నువ్వు వెళ్ళి గదిలో పడుకుంటే మేము వెళ్తాము అని ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ. సరే నేను వెళ్తాను గదిలోనికి, మీరు వెళ్ళి మీ రూమ్లో పడుకోండి అనగానే అమ్మ ఆశ దోశ అప్పడం వడ అని చెప్పి పద్మ పార్వతి అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మీరు ఇక్కడే పడుకుంటానంటారు అంతే కదా అనగానే, అవునే మాకు ఫుల్గా నిద్ర వస్తుంది, మేము పడుకుంటున్నాం, నువ్వు కూడా పడుకో, గుడ్ నైట్ అని చెప్పి పద్మ పార్వతి ఇద్దరు కూడా నిద్రలోకి జారుకుంటారు. ఇక వెంటనే చారు ఆది దగ్గరికి వెళ్ళి, ఇంకా సలహా ఏదైనా ఉంటే తీసుకోవాలని ఆద్య దగ్గరికి వెళ్ళి ఆద్య రారా అని అంటూ ఉంటే ఎక్కడికి అని చెప్పి చారుతో ఆద్య అంటూ ఉంటుంది. అది నువ్వు నన్ను హాల్లో పడుకుంటే పెద్దనాన్న చూసి సీను బావని నన్ను కలుపుతారని చెప్పావు కదా అనగానే అవును చెప్పాను అని అంటూ ఉంటే అది నేను నెరవేర్చడానికి చూస్తుంటే ఇక అత్తయ్య అలాగే పిన్ని ఇద్దరు కూడా చూడు ఏం చేస్తున్నారో, వాళ్ళిద్దరు కూడా వచ్చి నా పక్కనే పడుకున్నారు, నాతో పాటే పడుకుంటామని అంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి ఆద్య అని చెప్పి అడుగుతూ ఉంటే అవునా ఇది ఒకటే మార్గం అని చెప్పాను కదా, అయినా పిన్ని అత్తయ్యని అక్కడి నుంచి పంపించేసే అని చెప్పి ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకపోతే ఆద్య ఇక ఎలాగైనా చారు నుంచి తన నాన్నని కాపాడుకోవాలనే ఆలోచనతో ఆద్య ఇక తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. ఫ్రెండ్కి ఫోన్ చేసి ఈ విధంగా అంటూ ఉంటుంది, వెంటనే నిన్ను కలవాలి అని చెప్పగానే సరే ఆద్య అని చెప్పి తన ఫ్రెండ్ వస్తాడు. ఫ్రెండ్ వచ్చిన తర్వాత జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అవునా అని చెప్పి షాక్ అయిపోతాడు. అయితే మనిద్దరం కూడా ఒక డ్రామా ఆడాలి అనగానే ఏంటది అని చెప్పి అంటూ ఉంటే ఆద్య స్క్రిప్ట్ లాగా అంతా కూడా చెప్తూ ఉంటుంది తన ఫ్రెండ్కి. తన ఫ్రెండ్ ఇక ఇంటికి వచ్చి చారు తనకి భార్య అని, తనకి చారుకి పుట్టిన ఒక బిడ్డ కూడా ఉన్నాడని డ్రామా ఆడమంటే సరే అని చెప్పేసి ఆద్య ఫ్రెండ్ ఇంటికి వస్తాడు. చారు అప్పుడే కూర్చొని పల్లీలు తింటూ ఉంటుంది. రఘురామ్ గారు రఘురామ్ గారు అని చెప్పి ఆద్య ఫ్రెండ్ అనడంతో అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. ఎవరు నువ్వు అనగానే నేనెవరో పక్కకు చెప్ తర్వాత చెప్తాను, కానీ నా భార్య చారు ఇక్కడ ఉందా అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏ ఏంటి చారు నీ భార్య ఏంటి అని పద్మ అరుస్తూ ఉంటే రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, ఆగు పద్మ, ఎవరు కావాలి బాబు నీకు అనగానే ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి చారునే కదా, చారు ఇక్కడే ఉందని తెలిసి వచ్చాను అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మరిక తన చేతిలో ఉన్న బిడ్డని తీసి చారు చేతిలో పెట్టి చారుకి నాకు పుట్టిన బిడ్డ అనగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. మరి ఆది ఎందుకు ఇలా చేస్తుంది, తన తండ్రిని ఎలాగైనా చారు నుంచి కాపాడుకోవడానికేనా?